హాయ్ అండి, ఈరోజు మనం చాలా టేస్టీ స్పెషల్గా ఉండే మటన్ సొరకాయ పప్పు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఈ కర్రీలో ఉండే మటన్ రుచి, పప్పులో ఉండే న్యూట్రిషన్ ఆల్ ఇన్ వన్ ఇందులో ఉన్నాయి. ఇది మనం దేనితోనైనా తినొచ్చు, Chapathi అయినా రైస్తోనైనా Roti తో అయినా కూడా తినొచ్చు. చాలా టేస్ట్ ఉంది. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను నేను. హాఫ్ కేజీ మటన్, ఒక సొరకాయ, చిన్న సొరకాయ, ఒక గ్లాస్ పప్పు. పప్పు మంచిగా శుభ్రంగా వాష్ చేసుకొని కడిగి పెట్టుకోండి. సొరకాయ కూడా హాఫ్ ముక్క ఒకటి వేసుకోండి. మటన్ ఎక్కువగా ఉన్నా పర్వాలేదు, కానీ నేను తక్కువే తీసుకున్నా. ఇప్పుడు మటన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని కొంచెం పసుపు, కొన్ని వాటర్ పోసుకొని ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు మటన్ మంచిగా ఉడికేసింది, అంటే నైంటీ పర్సెంట్ ఉడికినట్టే మటను. మటన్ బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు మళ్ళీ అదే కుక్కర్ శుభ్రంగా కడుక్కొని అందులోనే మనం నానబెట్టుకున్న పప్పు వేసుకొని, పప్పుతో పాటు సొరకాయ ముక్కలు కూడా వేసుకొని కొంచెం పసుపు, కొన్ని వాటర్ పోసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకున్నాక దీన్ని కూడా స్టవ్ మీద పెట్టుకొని ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు చూడండి, చాలా మెత్తగా పప్పు సొరకాయ అయితే ఉడికిపోయినాయి. దాని దగ్గరగా మంచిగా ముద్దపప్పులాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మటన్ని ఆ పప్పులో వేసేసుకోవాలి.
ఇప్పుడు ఒక కళాయి తీసుకొని దాంట్లో ఒక రెండు మూడు పావులు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి బంగారు రంగులోకి వచ్చేలాగా వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఒక పెద్ద స్పూన్ అల్లం వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇది కూడా కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఏదో ఒక సందర్భంలో మన ఇంట్లో ఎక్కువ మటన్ ఉన్నప్పుడు ఇలా మటన్ సొరకాయ పప్పు ఎక్కువ క్వాలిటీలో మటన్ తీసుకొని తక్కువ పప్పు తక్కువ సొరకాయ తీసుకొని చాలా టేస్ట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఒక మూడు మూడు టమాటాలు పెద్దవి తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఈ ఆనియన్స్లో వేసేసుకోండి. దాంతోపాటు కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి కలిపి మగ్గనివ్వండి. ఇప్పుడు ఇందులో మీరు ఎంతైతే కారం తింటారో దాన్ని బట్టి ఒక రెండు మూడు స్పూన్ల కారం వేసుకోండి. కారం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది, ఎందుకంటే అందులో మటను, సొరకాయ, పప్పు ఉన్నాయి కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. ఉప్పు వేసుకోండి, ధనియాల పౌడర్ వేసుకోండి. గరం మసాలా ఇప్పుడే వేయొద్దు. ఇవన్నీ కొంచెం కలిపేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనిస్తే చాలా దగ్గరికి మగ్గిపోతాయి. కారం వాసన, పచ్చి వాసన అంతా పోయాక ఇప్పుడు మనం ఉడకబెట్టి పెట్టుకున్న పప్పు మటన్ని అందులో వేసేసుకోండి. అంతే, ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాలు అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉడకనివ్వండి. ఇలా నూనె పైకి తేలేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే గరం మసాలా వేసుకోండి. ఒక గుప్పెడంత కొత్తిమీర చల్లుకుంటే పుదీనా కొత్తిమీర కలిపి వేసుకోండి. మటన్ కాబట్టి పుదీనా కూడా వేసుకోవాలి, మంచి టేస్ట్ వస్తుంది. సొరకాయ పప్పు మటన్ ఇవన్నీ ఆల్రెడీ ఉడికినాయి కాబట్టి ఇలా పోపులో వేయంగానే ఒక ఐదు పది నిమిషాల్లో ఉడికిపోతుంది. అంతేనండి, సొరకాయ పప్పు మటన్ చాలా స్పెషల్గా సండే అయినా పండక్కైనా చేసుకోండి. ఇది ఎంతో రుచి ఉంది, నిజంగా ప్రామిస్గా చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.